అందరిని కలుపుకుని వెళ్తానన్న మనిషి, అందరూ కలిసి వెళ్తాం, కానీ జనరల్ సెక్రటరీ మావాడే, ట్రెజరర్ మనమే, ఎవరడ్డొచ్చినా మాదే మెజారిటీ అన్నంగానే ఆ మాటలు చాలా బాధపడింది మాకు. కలుపుకెళ్ళే విషయం కాదు అది. సో ఇవాళ పూర్తి మనం అందరూ కూర్చుని మాట్లాడాం. ఇలా మీరు మేము అంటే మనం కలిసి పనిచేయగలమా? ఎందుకంటే లాస్ట్ టూ ఇయర్స్లో చూసాం, ఇలా సగం సగం ప్యానల్ వస్తే పనిచేయలేకపోయారు. మసకబారింది అనే మాట వరకు వచ్చేసింది మా అసోసియేషన్. మాకు కావాల్సింది అది కాదు. సో గెలిచిన మా సభ్యులు ఏమన్నారంటే, మేము అక్కడ పని చేయగలమా ఇలాంటి వాతావరణంలో? ఎవరు ఆదేశిస్తారు, ఎవరు మాట్లాడతారు? ఎందుకంటే ప్రశ్నించే మనోభావం మనకి. ఆ తర్వాత మా సంక్షేమ కార్యక్రమాలు ఆగిపోయి మళ్ళీ గొడవలోనే మిగిలిపోతుందా, లేదా మా సంక్షేమ జరగడానికి జరగ జరగకుండా ఉండడానికి కారణం మేము అక్కడున్న పదకొండు మంది ప్రశ్నించడం వల్ల మనం ఒక డిసిజన్ తీసుకుంటామని ఒక నిర్ణయానికి వచ్చాం. ఆ నిర్ణయం ఏంటంటే, ఈ నెక్స్ట్ వచ్చే రెండు సంవత్సరాలు విష్ణు మంచు గారు ప్రెసిడెంట్గా బాగా పనిచేయాలి. ఆయన పెద్ద పెద్ద హామీలు ఇచ్చారు, మాటిచ్చారు, దానికి అడ్డు రాకూడదు. ఒకవేళ పని లేకపోతే మా మీద వేయకూడదు. అందువలన చాలా ఆలోచించిన తర్వాత ఇది ఎమోషనల్ డిసిజన్ కాదు, మా సంక్షేమం కోసమే సినిమా బిడ్డలు ప్యానల్ నుంచి గెలిచిన పదకొండు మంది, ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ శ్రీకాంత్ గారు ఉండొచ్చు, జాయింట్ సెక్రటరీ అయిన ఉత్తేజ్ గారు ఉండొచ్చు, వైస్ ప్రెసిడెంట్ అయిన బెనర్జీ గారు ఉండొచ్చు, మిగతా ఈసీ మెంబర్స్ అవచ్చు. మేము విష్ణు గారికి మా పదవి నుంచి రిజిగ్నేషన్ ఇస్తున్నాం, రాజీనామా ఇస్తున్నాం. ఎందుకంటే మీరు మీకు కావాల్సిన వాళ్ళని పెట్టుకొని ఫ్రీగా పనిచేయండి, మేము బయట నుంచి చూస్తాం, మీరు ఏమేమి అనుకున్నారో చేయండి. కానీ మనల్ని గెలిపించిన ఓటర్లకి, మనం నమ్ముకుని ఓటేసిన ఓటర్లకి కూడా మనం రెస్పాన్సిబుల్గా ఉండాలి. అందువలన వాళ్ళ సంక్షేమం జరుగుతుందని చూస్తూ ఉంటాము. రేపు ఒకవేళ మీరు పని చేయకపోతే వాళ్ళ తరపున ప్రశ్నిస్తాం, మీరు చేసే పనులకు అడ్డు రాము, మీరు ఫ్రీగా చేసుకోండి. ఇది ఒక డిగ్నిఫైడ్ డెసిషన్, గొడవలద్దు. Please run the show.
But if there is any shortcomings, we will continue to question. ఎందుకంటే మాకు కూడా ఈక్వల్గా అంతే ఓట్లు వచ్చాయి. We have to be responsible. ఓడిపోయామని మీరు చేసుకోండి అని వెళ్ళం. ఇది బాధతో కాదు. అక్కడ ఉండి పని చేయడం కన్నా గొప్ప పని, పని చేయించే పని, ప్రశ్నించే పని, ఓటేసిన మా ఓటర్ నమ్మకాన్ని నిలబెట్టుకునే పని చేస్తున్నాం. విష్ణు గారు, మా రెసిగ్నేషన్ మీరు ఒప్పుకుంటారని ఆశిస్తూ ఆల్ the best. దీని వెనక ఉన్న కారణాలని వాళ్ళు వాళ్ళ తరపున ఒక రెండు మాటలు మాట్లాడతారు. And I request Srikanth to talk. ఈ మధ్య ఇంకొక మాట నా తరపు నుంచి చెప్పాలి. నేను మా ప్రైమరీ సభ్యత్వానికి రాజీనామా రాశాను. మా ప్రెసిడెంట్ గారు విష్ణు మంచు గారు prakash raj రాజీనామాని నేను స్వీకరించని అన్నారు. ఒప్పుకుంటా, నా రాజీనామాని తిరిగి తీసుకుంటా, but on one condition. My dear president Vishnu గారు, రేపు మీరు బైలాస్ మార్చి తెలుగు వాడు కానివాడు పోటీ చేయడానికి వీల్లేదు అని మీరు మార్చకపోతే నా సదస్యత్వాన్ని నేను వాపస్ తీసుకుంటా, రెసిగ్నేషన్. ఒకవేళ మారిస్తే ఓటేయడానికో గెలిపించడానికి మాత్రమే మెంబర్ అవ్వడానికి నాకు ఇష్టం లేదు. మీరు నాకు ఆ మాట ఇస్తే ప్రకాష్, లేదు ఎవరైనా వెళ్ళొచ్చు, ఎవరైనా పోటీ పోయొచ్చు, ఇందుకు భాషా సమస్య లేదు, అవుట్ సైడర్ ఇన్సైడర్ లేదని మీరు మాట ఇస్తే నా సదస్యత్వాన్ని, నా రాజీనామాని తిరిగి తీసుకుంటా. You have to tell me that.